హాయ్ గైస్, మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ISRO యొక్క సరికొత్త ఉపగ్రహం అయిన P S L V C sixty one E O S nine RISAT one B అనే ఉపగ్రహాన్ని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని ఫస్ట్ లాంచ్ ప్యాడ్ ద్వారా ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు seven point five kilometer per second వేగంతో P S L V C sixty one E O S nine RISAT one B అనే ఉపగ్రహాన్ని ISRO శాస్త్రవేత్తలు భూమికి సమాంతరంగా నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ పిఎస్ఎల్వి ఎక్సెల్ రాకెట్ ఎలా పనిచేస్తుంది, అలాగే దాని నాలుగు దశలు ఏమిటి, భూమి నుంచి ఎంత దూరంలో ప్రయాణిస్తుంది, అలాగే ఎంత వేగంతో ప్రయాణిస్తుంది అనే విషయాలు ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా నుండి మీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా P S L V C sixty one X L rocket గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది నాలుగు దశలను కలిగి ఉంటుంది. ఇవి ఉపగ్రహాన్ని భూమికి సమాంతరంగా నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టడానికి ఉపయోగపడతాయి. ప్రస్తుతం ఈ ప్రయోగం దేశ ప్రజల్లోనూ అలాగే ISRO శాస్త్రవేత్తల్లోనూ ఆసక్తి రేపుతుంది. ఇప్పుడు మొదటి దశలో ఏం జరుగుతుందో చూద్దాం. ముందుగా ప్రధాన ఘన ఇంధన S one thirty nine motor P S L V C sixty one X L రాకెట్ను lift చేస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే S one thirty nine motor rocket నుండి పూర్తిగా విడిపోతుంది. P S L V C sixty one X L rocket మూడు వందల ఇరవై టన్నుల అధిక బరువు కారణం వలన P S L V C sixty one X L rocket యొక్క వేగం పెంచడం కోసం సిక్స్ స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ని ఉపయోగిస్తాం. వీటిలో రెండు ముందుగా ఇగ్నైట్ అయిపోతాయి. మరింత వేగం పెంచేందుకు మిగిలిన నాలుగు కాసేపటి తర్వాత ఇగ్నైట్ అవుతాయి. ఈ మొత్తం ప్రక్రియ కేవలం నూట పది సెకండ్లలో మాత్రమే జరుగుతుంది. ఇకపోతే రెండవ దశలో వికాస్ ఇంజిన్లో ద్రవ ఇంధనం పోసి P S L V C sixty one X L rocket యొక్క వేగాన్ని పెంచి శక్తిని మెరుగుపరుస్తాం. వికాస్ ఇంజిన్కు ఇచ్చిన ద్రవ ఇంధనం పూర్తి కాగానే వాతావరణం వెలుపలికి వెళ్ళిన తరువాత P S L V C sixty one X L rocket నుండి వికాస్ ఇంజిన్ పూర్తిగా విడిపోతుంది. ఈ మొత్తం ప్రక్రియ నూట యాభై సెకండ్లలో మాత్రమే జరుగుతుంది. అంటే కేవలం రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో ఎంటైర్ ప్రాసెస్ మొత్తం జరిగిపోద్ది. ఇప్పుడు మూడవ దశలో ఏం జరుగుతుందో చూద్దాం. హెచ్టిపిబి ఘన ఇంధన motor P S L V C sixty one X L రాకెట్ను మరింత వేగంతో ఇంకా ఎత్తుకు తీసుకువెళ్తుంది. ఘన ఇంధనం పూర్తి కాగానే హెచ్టిపిబి మోటార్ రాకెట్ నుండి పూర్తిగా విడిపోతుంది. ఈ మొత్తం ప్రక్రియకు నూట ఇరవై సెకండ్ల సమయం మాత్రమే పడుతుంది. అంటే కేవలం రెండు నిమిషాల్లో మాత్రమే పూర్తయిపోతుంది. ఇకపోతే చివరి దశ, అదే నాలుగవది.
ఈ దశలో రెండు చిన్న లిక్విడ్ ఇంజిన్లను ఉపయోగించి E O S nine RISAT one B imaging ఉపగ్రహాన్ని భూమికి సమాంతరంగా నిర్ణీత కక్షలో ప్రవేశపెడతాం. దీనికి ఐదు వందల ఇరవై ఐదు సెకండ్ల సమయం పడుతుంది. అంటే ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో ఈ మొత్తం ప్రక్రియ జరుగుతుంది. చివరి రెండు నిమిషాల్లో శాటిలైట్ అడాప్టర్స్ను విడిచిపెట్టి కక్షలోకి ప్రవేశిస్తుంది. ఈ నాలుగు దశలు పూర్తి చేసుకొని ఉపగ్రహం కక్షలోకి ప్రవేశించడానికి పదహారు నుండి ఇరవై నిమిషాల సమయం పడుతుంది. శాటిలైట్ కక్షలోకి ప్రవేశించిన తర్వాత భూమికి ఐదు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో స్థిరంగా తిరుగుతుంది. ఉపగ్రహం భూమికి ఉత్తర దక్షిణ దిశగా తిరుగుతూ ప్రతి ప్రాంతాన్ని ఒకే సమయంలో కవర్ చేస్తుంది. ఇకపోతే ఉపగ్రహం విషయానికి వస్తే E O S nine RISAT one B ఇది ఒక రాడార్ ఇమేజింగ్ శాటిలైట్. అంటే రాడార్ ఆధారంగా భూమిపై ఉన్న పరిస్థితుల యొక్క ఇమేజెస్ తీసి శాటిలైట్ ద్వారా మానిటర్పై డిస్ప్లే చేస్తుంది. ఇది ఎలాంటి వాతావరణంలో అయినా సరే ఇమేజెస్ తీయగలే సామర్థ్యం కలిగి ఉంటుంది. రానున్న రోజుల్లో మన దేశంతో శత్రు దేశాలు యుద్ధం చేయాలంటే వాళ్ళకి వణుకు పుడుతుంది. ఇలాంటి ఇంత మంచి మిషన్ని మన ISRO చేపట్టినందుకు వాళ్ళకి ఎంతగానో కృతజ్ఞతలు తెలపాలి. అలాగే మీలో ఎంతమంది ఈ యొక్క మిషన్ సక్సెస్ఫుల్ కావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.